రూల్స్ అన్నింటినీ పక్కన పెట్టేసి పోలీసులు గీలీసులు జాంతా నై అని చెప్పి వెళ్లాల్సినటువంటి సందర్భమా? సంవత్సరం క్రితం జరిగినటువంటి ఒక మరణం, ఒక ఆత్మహత్య, సంవత్సరం క్రితం జరిగినటువంటి ఒక ఆత్మహత్యకు సంబంధించి ఈ రోజు మీరు ఒక బల ప్రదర్శనగా పోలీసుల అనుమతి లేకుండా వెళ్ళి తీరాల్సిందే అని అంటే మీరు ఈ సంవత్సర కాలం ఏం చేశారండి? మీకంత హృదయమే ఉంటే పరామర్శించడానికి సంవత్సర కాలంలో మీకు ఎప్పుడు తీరిక దొరకలేదా? పోలీసుల అనుమతి నిరాకరించినా సరే బ్యారికేడ్లు తోసేస్తాం, ఏంటి ఇది ఉన్మాదం? నాయకుల్ని రెచ్చగొడుతున్నారు, పోలీసుల మీద దాడులకి పాల్పడేటటువంటి ఒక దీన్ని తీసుకుంటున్నారు. ఏం చేయదలుచుకున్నారు ఈ రాష్ట్రాన్ని అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను. వైసీపీకి బాధ్యత లేదా? ప్రజలందరూ రూల్స్ పాటిస్తారు, ఇతర రాజకీయ పార్టీ నాయకులందరూ రూల్స్ పాటిస్తారు, మేం మాత్రం పాటించము అని అంటే ఏంటి మీకున్నటువంటి అర్హత? ఏంటి మీకున్నటువంటి స్పెషాలిటీ? అబౌవ్ అన్నిట్లో అబౌవ్ అనేటటువంటి థీరీ ఎందుకు తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? మీకు రూల్స్ వర్తించవా? సామాన్యుడు పాటించేదాన్ని మీరు పాటించరా? సంవత్సరం తర్వాత చేసినటువంటి హడావిడి చూస్తూ ఉంటే మీరు ఏదో ఎజెండా పెట్టుకున్నారు. మీ పొలిటికల్ ఎజెండా కోసం జనాన్ని రెచ్చగొడుతున్నారు, పోలీసుల మీద ప్రధానంగా నాయకుల్ని రెచ్చగొడుతున్నారు, కార్యకర్తల్ని రెచ్చగొడుతున్నారు, ఒక సెక్షన్స్ని ప్రజలని రెచ్చగొడుతున్నారు, రకరకాల అసంతృప్తుల్ని తీసుకొచ్చి ఇవాళ పోలీసుల మీద దాడులు చేసేటటువంటి మూకలుగా మీరు తయారు చేస్తున్నారు. జాగ్రత్తగా వాళ్ళు పోలీసుల మీద ఒక ద్వేషాన్ని నూరిపోస్తూ ఉన్నారు. ఇది రాష్ట్రానికి మంచిది కాదు. ఒకసారి కట్టు తప్పితే చాలా కష్టం గాడిన పెట్టడం. పోలీసుల మీద ఇంత తీవ్రమైనటువంటి ద్వేషాన్ని మీరు నింపుతూ ఉంటే బాధ్యత కలిగినట్టు ఎందుకు అందరు చేయలేకనా? పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మీరు అంటున్నారు వందల మంది మా కార్యకర్తలు అభిమానంతో బ్యారికేడ్లు దూసుకొచ్చారని. పది మంది కార్యకర్తల్ని పేరు పెట్టి పిలవలేని జగన్మోహన్ రెడ్డి గారికే ఇంతమంది కార్యకర్తలు ఉంటే నలభై ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ జెండాని మోసినటువంటి కార్యకర్తలు ఆ రోజు లోకేష్ పాదయాత్రను అడ్డుకుంటే బ్యారికేడ్లు దూకి దూకి రాలేరా? పవన్ కళ్యాణ్ గారు వెనుకున్నటువంటి ప్రాణాలు ఇచ్చేటటువంటి జన సైనికులు ఆ రోజు బ్యారికేడ్లు దాటి రాలేరా? ఆ రోజు ఎందుకు పాటించారు రూల్స్? నాయకుడు ఒకట రూల్స్ పాటిస్తున్నాడు కాబట్టి కార్యకర్తలు పాటించారు. ఇక్కడ మీరు పోలీసులు అయితే ఏంటి చొక్కా పట్టుకుందామనేటటువంటి పద్ధతిలో మీరు రెచ్చగొడుతున్న తర్వాత, పోలీసుల్ని బండ బూతులు తిడుతున్న తర్వాత, గుడ్డలి పదిస్తామని మాట్లాడుతున్న తర్వాత, సప్త సముద్రాలు దాటిన తర్వాత అయినా ఈడ్చుకొస్తామని మాట్లాడిన తర్వాత ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా అమలవుతుందో మీరు చెప్పండి. బాధ్యత లేదా మీకు? ఒక మాజీ ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి పనులేనా? రాజకీయం కోసం ఎంతకైనా తెగిస్తారా? ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు మీడియాతో, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మీ పార్టీలో ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గం నాయకులందరి పేర్లు చెప్తా ఉన్నారు. గుర్తుందా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక లావు శ్రీకృష్ణదేవరాయలు గారు గుర్తున్నారా? ఇప్పుడు ఎంపీ నరసరావుపేట. ఒక మర్రి రాజశేఖర్ ఎమ్మెల్సీ గుర్తున్నారా? ఒక వసంత కృష్ణప్రసాద్ మైలవరం ఎమ్మెల్యే గుర్తున్నారా? ఒక గరటయ్య ప్రకాశం జిల్లా సీనియర్ నేత గుర్తున్నారా? ఒక Vasireddy Padma గుర్తుందా?
విజయమ్మ గారు Vasireddy పద్మకి నువ్వు పార్టీ పెట్టినప్పుడు ఇవ్వాల్సినటువంటి సీటు ఫస్ట్ ఎమ్మెల్సీ అని, ఎన్ని ఎమ్మెల్సీలు పోతే ఎన్నిసార్లు అన్యాయం చేస్తారయ్యా ఆమెకి అని చెప్పి నిన్ను నీ సజ్జలని నిలదీసింది వాస్తవం కాదా? ఎందుకు ఇవ్వలేదు? కమ్మ సామాజిక వర్గంలో పుట్టడమే పాపమా? ఇవాళ అంటూ ఉన్నారు. ఏంటి ఇందాక ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి మాట, కమ్మవారు వైసీపీలో ఉంటే చంద్రబాబుకు అభ్యంతరమా అని అడుగుతూ ఉన్నారు. కమ్మవారు వైసీపీలో ఉంటే అభ్యంతరం జగన్మోహన్ రెడ్డి గారికి, ఇంకెవరికి కాదు. ఏమి పాపం చేశారని లావు కృష్ణదేవరాయల్ని, వసంత కృష్ణ ప్రసాద్ని, మర్రి రాజశేఖర్ని మీ కమ్మ వ్యతిరేక విష కౌగిలిలో ఊపిరాడకుండా చేసి ఉక్కిరి బిక్కిరి చేసి బయటకు వెళ్ళేలా చేసింది మీరు కాదా? ఇవాళ మీరు కమ్మవారు, కమ్మవాడు అనేది పోయింది, కమ్మవారు అని చెప్పి మాట్లాడుతుంటే మీరు రూటు మార్చారా? లేకపోతే అమ్మని కమ్మని దెబ్బ అనేటటువంటిది పాఠం నేర్చుకున్నారా? ఇవాళ కమ్మ నాయకుల ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నారు మీరు? మీరు చాలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు కమ్మ సామాజిక వర్గం నా నాయకులని దువ్వటం, ఉసిగొల్పడం మీకు వెన్నతో పెట్టిన విద్య. అధికారంలోకి వచ్చిన తర్వాత కమ్మ సామాజిక వర్గం నాయకుల్ని కాలు కింద తొక్కి పట్టడం మీ సహజ స్వభావానికి, మీ నైజానికి నిదర్శనం. నేను అడుగుతూ ఉన్నాను ఈరోజు నా వంశీ కొడాలి నని పేర్లు చెప్తా ఉన్నారు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ పేర్లు అందరి అన్నటిని కూడా. అయ్యా నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మీ లిక్కర్ వ్యవహారాల్లోనో, ఇసుక వ్యవహారాల్లోనో, మైనింగ్ వ్యవహారాల్లోనో ఎందుకు లేరయ్యా? బండబూతులు తిట్టడంలో ఎందుకున్నారు? కేసుల పాలు ఎందుకు అవుతున్నారు? లేకపోతే ఆఫీసుల మీద దాడిలో వీళ్ళే ఎందుకుంటున్నారు? మీ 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 మీకు సంబంధించిన మనుషులు ఎవరు ఎందుకు లేరు? ఇవాళ మీరు ప్రస్తావించారు కాబట్టి నేను అడుగుతూ ఉన్నాను. కమ్మవారు మాతో ఉన్నారు, చంద్రబాబు గారు దాన్ని భరించలేకపోతున్నారు అని మీరు లేదో లిస్టు చదివారే, ఈ లిస్టుకి, నేను చదువుతున్న లిస్టుకి సమాధానం చెప్పండి. కమ్మ సామాజిక వర్గం నేతలని వాడుకొని వాళ్ళని ఒక వాళ్ళని సమాజానికి పనికిరానటువంటి వాళ్ళుగా మార్చి అందరితో ద్వేషించేటటువంటి స్థాయికి తీసుకువెళ్ళి మీ పబ్బం గడుపుకొని ఇవాళ వాళ్ళని ఎంత నరకప్రాయం చేశారో జీవితం అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తెలియదా అని అడుగుతున్నా. మీరు మాట్లాడేటటువంటి ప్రతి మాట వెనుక ఒక మోసం, ప్రతి మాట వెనుక ఒక దగ ఈరోజు కనబడుతూ ఉన్నాయి. ఇవాళ మా పరామర్శకు వెళ్తూ ఉన్నారు, మీ రాజకీయ ప్రయోజనాల కోసం పరామర్శ చేస్తున్నారు. నేను అడుగుతూ ఉన్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జీవితాలు తలకిందులైనటువంటి కార్యకర్తలని మీరు ఎప్పుడైనా గుర్తు చేసుకున్నారా? మీరు ఎన్నికలలో దారుణమైన ఓటమి రుచి చూస్తున్నాము అని తెలిసి కూడా, ఎందుకంటే రాయలసీమలోనే వైసీపీ కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్లే పోలింగ్ తర్వాత మా ఇళ్లలో వాళ్ళు ఓట్లు వేయలేదు అని బయటకు వచ్చి అనేక మందికి చెప్పారు, అది మీకు తెలుసు. అయినా కూడా ఐప్యాక్ మీటింగులో మా నిలబడి మనకి గతం కంటే ఎక్కువ సీట్లు వస్తాయని ఛాలెంజ్ చేసి మరి చెప్తే మీ మాటలకి పడిపోయి మోసపోయి బెట్టింగులకు పాల్పడి జీవితాలు తారుమారు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వారిని ఎప్పుడైనా సరే ఆ కుటుంబాలని పరామర్శించాలని కానీ, ఫోన్లోనైనా పలకరించాలని కానీ, ఆ కుటుంబాలకి ధైర్యంగా నిలబడాలని కానీ మీకు ఎందుకు అనిపించడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు? మీకు రాజకీయం అవసరమైనప్పుడు పరామర్శ గుర్తొస్తుంది. సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత కూడా ఒక చావుని రాజకీయం చేయడం ఎలాగనేటటువంటిది మీరు పావులు కదపగలరు. కానీ ఒక కార్యకర్త కుటుంబం రోడ్డున పడింది అని మనసుకి కించిత్ కించిత్ కూడా బాధ లేకపోవడమే మీ రాజకీయ పతనం. ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు, కమ్మవారు మాతో ఉన్నారు, కమ్మవారంట వారు ఎప్పుడయ్యారు కమ్మవారు? ఆంధ్ర రాజధాని కమరావతి అన్నారే. ఒక సామాజిక వర్గాన్ని మిగతా కులాలందరూ ద్వేషించేటట్లు ఒక చాలా గొప్ప ఎఫర్ట్స్ పెట్టారే, అప్పుడు ఏమైంది కమ్మవారి సంగతి? ఎలక్షన్ కమిషన్కి కమ్మ కులాన్ని అంటగట్టినప్పుడు ఏమైంది మీ రాజనీతి? మీ స్టేట్స్మెన్ నేను ఒక బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాను అనేటటువంటి కనీసం సోయి ఆ రోజున ఏమైంది? ఇవాళ తలకిందులయ్యేటప్పటికీ తన పక్కన ఉన్నటువంటి ఒకళ్ళు ఇంకొకళ్ళు జైల్లో ఉన్నటువంటి వాళ్ళని తలుచుకుంటూ వీళ్ళందరూ నాతో ఉన్నారు కనుక చంద్రబాబు గారికి డైజెస్ట్ అవ్వడం లేదనేటటువంటి పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఒక కులం మీద ద్వేషం రంగరించి నూరిపోసినటువంటి ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో బహుశా జగన్మోహన్ రెడ్డి తప్ప మరొకళ్ళు లేరు. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థానం అనేది పవిత్రంగా భావిస్తారు. ఈ సమాజంలో బ్యాలెన్స్గా వ్యవహరించాలి, ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అందరినీ కలిపి ఉంచాలి అనేటటువంటిది ఎవరైనా ఆలోచిస్తారు, ఒక ఏమైనా పొలిటీషియన్ అయినా సరే. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి పొలిటీషియన్ లక్షణాలు లేవు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో పొరపాటున కూర్చున్నారు కనుక ఈ రోజున ప్రజలకు సంబంధించినటువంటి ఎప్పుడు కూడా ఆయన బాధ్యతగా వ్యవహరించడం లేదు. కులాల కుంపట్లు రాజేయడం, అవసరమైతే జుట్టు పట్టుకోవడం, అవసరమైతే తొక్కేయడం, కుదరదు అనుకున్నప్పుడు ఇప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు మళ్ళీ కమ్మ వాళ్ళు ముందుకు వచ్చేసి చంద్రబాబు మీద పోరాడాలి కాబట్టి మా అవినేషు, మా రఘురాము, ఏ మా శంకర్రావు ఎప్పుడు గుర్తొచ్చారండి వీళ్ళు మీకు? ఏమైంది Vasireddy పద్మకు మీరు చేసినటువంటి ద్రోహం? మర్చిపోతారనుకుంటున్నారా? ఏంటి నేను చేసినటువంటి పాపం? కమ్మ కులంలో పుట్టడమేనా నేను చేసినటువంటి పాపం? అంత వ్యతిరేకత ఉండొచ్చా? ఒక రాజకీయ పార్టీ నడిపేటటువంటి వాడికి కులాల వారీగా చీల్చి చెండాడి ఎవడిచ్చాడు మీకు హక్కు?
జనం ఉన్నారు కదా అని జనాన్ని గోతులో పాతి పెట్టేటటువంటి పద్ధతులు అవలంబిస్తే మాత్రం ఆల్రెడీ మీకు చెప్పు దెబ్బలు చూపించారు. మీరు పదకొండు సీట్లకి పడిపోవడం అంటే మీరు గొప్ప ఫెయిల్యూర్ లీడర్. జగన్మోహన్ రెడ్డి గారు అంత ఫెయిల్యూర్ లీడర్, ఇంత జనాభిమానం ఉన్నప్పటికీ కూడా ఘోరమైనటువంటి ఓటమిని రుచి చూశారు అంటే ఇంత ఫెయిల్యూర్ లీడర్ బహుశా చరిత్రలో ఎవరు ఉండరు. పడతారు, లేస్తారు, ఓడతారు, గెలుస్తారు, అది కాదు. జనాభిమానాన్ని ఉంచుకొని కూడా పడిపోతున్నాడు అంటే నీ వ్యక్తిత్వం అలాంటిది అనేటటువంటిది చెప్పకనే చెప్తోంది. ఇవాళ ఈ మాటలు కూడా, నీ మాటలు కూడా చూస్తూ ఉంటే ఇవాళ కమ్మవారిని కీర్తించేటటువంటి ఒక స్టాండ్ తీసుకున్నారు అంటే దీని వెనుక మీ హిడెన్ ఎజెండా ఏంటి? మరలా మీ రాజకీయ సమిధల పావులుగా వీళ్ళందరూ మారాలని ఒక ఎత్తుగడలు వేసి మీరేదో భుజం మీద చెయ్యేస్తేనో, లేకపోతే అన్నా అంటేనో, లేకపోతే అమ్మా అంటేనో పడిపోయి మీకోసం చొక్కాలు చించుకుని పోరాడాలా, మిమ్మల్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలి, మళ్ళీ వీళ్ళు చిప్పలు పట్టుకుని తిరగాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి నైజం. కాబట్టి ఇవాళ ఎలక్ట్రిసిటీ మినిస్టర్గా పనిచేస్తున్నారు గొట్టిపాటి రవికుమార్ గారు. ఆయన ఎన్ని అవమానాలు పొందాడు వైసీపీ కాంగ్రెస్ వైసీపీలో ఉన్నప్పుడు. కమ్మవాడిని ఎవరిని బతకనిచ్చారు మీరు? ఇవాళ లిస్టు చదువుతూ ఉంటే ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారికి? ఇంత మార్పా ఏంటి? ఈ మార్పుకి కారణం ఏంటి? ఇది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనప్పటికీ కూడా ప్రమాదకరమైనటువంటి రాజకీయాలు చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారిని మించినటువంటి వాళ్ళు లేరు. రాష్ట్రం అప్రమత్తంగా ఉండాలి, పోలీసు వ్యవస్థ అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజున మొత్తం పోలీసు వ్యవస్థ మీద ఒక తిరుగుబాటు ధోరణిని రెచ్చగొడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. రాజకీయాలు ఎంతైనా చేయొచ్చు, రాజకీయంగా పోరాడండి. ఆ రోజు పోరాడలేదా? లోకేష్ గారు పోరాడలేదా? పవన్ కళ్యాణ్ గారు పోరాడలేదా? చంద్రబాబు గారు పోరాడలేదా? మీరెందుకు పోరాడలేకపోతున్నారు? పోలీసుల మీద యుద్ధాలు చేయటం ఏంటి? రాళ్ళు రువ్వడం ఏంటి? తిట్టడం ఏంటి? బూతులు తిట్టడం ఏంటి? నీ అంతు చూస్తానని చెప్పడం ఏంటి? పోలీస్ స్టేషన్కి వెళ్ళి బెదిరించడం ఏంటి? మిమ్మల్ని చూసి రేపు ముఠాలు ముఠాలు దొంగల ముఠాలన్నీ కూడా ఇదే పద్ధతి అవలంబిస్తే ఎక్కడికి పోతుంది రాష్ట్రం అనేటటువంటి ఒక నేరమయం చేయదలుచుకున్నారు ఈ రాష్ట్రాన్ని అనేటటువంటి అర్థమవుతుంది. కంట్రోల్ చేయాల్సింది, కాపాడాల్సింది పోలీసులే. వాళ్ళని ఈ రోజున డమ్మీలను చేసి వాళ్ళపైన ఏదో యుద్ధం ప్రకటిస్తామంటే అది పౌరులుగా మనకు రాజకీయాలు చాలా మందికి అవసరం లేదు, కానీ పౌరులుగా పోలీసు వ్యవస్థ ఉండడం అనేటటువంటిది సేఫ్టీ. ప్రజల మాన ప్రాణాలకి రక్షణ పోలీసు వ్యవస్థే తప్ప మరొకళ్ళు కాదు. కాబట్టి ఆ పోలీసు వ్యవస్థను దెబ్బ కొడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నారు.